అన్నప్పుడు మనకి ఎగిరిపోతుంది కదా ఫస్ట్ అవును అప్పుడు బీజేపీ పోరాటం చేస్తాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పామికి వచ్చిరు కానీ నేను హరీష్ రావు అరెష్ పావి నేను మన మనల్ని కాదని సాధించారు కానీ అదే కదా ఇచ్చినప్పుడు అవును మనం ఎందుకు మన పా మనం కాదని తెప్పించారు నాకు అవును